నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Big blasting news అనేది చెప్పొచ్చు. విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ డీజీపీ చీఫ్ హరీష్ కుమార్ గుప్తా గారితో సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు గారు భేటీ అవ్వడం జరిగింది. అసలు ఆ భేటీకి ప్రాధాన్యం ఏంది? ఆ భేటీని ఇంత ఎగ్జైటింగ్గా ఇంత ప్రాముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే, సహజంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. దేశంలో ఆర్మీ చీఫు, అదేవిధంగా నావికా దళం యొక్క చీఫు, అదేవిధంగా వైమానిక దళం యొక్క చీఫు ఒక్క ఫ్రేమ్లో ఎక్కడా కనపడరు. ఏదో ముఖ్యమైన సందర్భాల్లో రాష్ట్రపతి, అదేవిధంగా దేశ ప్రధాని వీళ్ళందరూ కలిసి ఉన్న సమయంలోనే వాళ్ళు ఒక ఫ్రేమ్లో కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ ఒక చోట కనుక కలిస్తే ఏదో పెద్ద ఉపద్రవం జరగబోతోంది, అలా కలవకూడదు, ఎవరికుండే ప్రోటోకాల్స్ వాళ్ళకు ఉంటాయి. ఈ క్రమాన వీళ్ళిద్దరూ కలవడం అనేది కూడా హైలైట్. ఎవరు? డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, అదేవిధంగా సిట్ చీఫ్ అయినటువంటి రాజశేఖర్ బాబు గారు. ఎందుకంటే ఒక వ్యవస్థకి ఇంకొక వ్యవస్థకి కొలైడ్ అయితే ఏది తప్పులు జరుగుతాయి అని చెప్పి చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి. కానీ ఆ ప్రోటోకాల్స్ని పాటిస్తూ వాళ్ళిద్దరూ కలవడం జరిగింది. ఇప్పుడు ఉన్న పళ్ళంగా సిట్ చీఫ్, ముఖ్యంగా మద్యం స్కామ్లో దూసుకెళ్తున్నటువంటి సిట్ చీఫ్ ఎందుకు ఈ డీజీపీని కలిశారు అనేది ప్రాముఖ్యం సంతరించుకునేది. ఆ ప్రాముఖ్యంలోకి వెళ్తే ఇప్పుడు సిట్ అధికారులు దాదాపు 97% పైన మద్యం స్కామ్ని ఛేదించేశారు. ఇప్పుడు ఈడీకి కూడా అప్పగించారు ఆ కేసు, ఆ మనీ ట్రయల్స్ జరుగుతున్నాయి. ఈ క్రమంలో డీజీపీని కలిసి ఈ కేసు యొక్క పూర్వాపరాలు ఇవన్నీ పరిశీలింపజేసి mithun reddy గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకంటే ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి chevireddy bhaskar రెడ్డిని అరెస్ట్ చేయడం కానీ, ఈ మనీ ట్రయల్స్ జరుగుతున్నటువంటి విధానం చూపించడం కానీ, మరీ ముఖ్యంగా బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు ఉండబోతోంది, ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ అవ్వబోతున్నారు అని చెప్పి చర్చించినట్లుగా సమాచారం. అంత ప్రాముఖ్యత లేనిది వాళ్ళు కలవరు. ఇప్పుడు ఓవరాల్ విషయం లేకొస్తే రాష్ట్ర స్థాయిలో హయ్యర్ అథారిటీస్ వరకు, అంటే డీజీపీ వరకు వెళ్ళింది కాబట్టి సెక్యూరిటీ రీత్యా ఈయనంతా పరిశీలింపజేసి మద్యం స్కామ్లో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇతను కేంద్ర హోంశాఖకు నివేదించే అవకాశం ఉంది ఈ డీజీపీ. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే గవర్నర్ గారికి కూడా నోటీస్ ఇస్తారు. 71A notice ఇచ్చి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఇప్పుడు పలానా తేదీకి పలానా టైంలో అరెస్ట్ చేస్తామని చెప్పి గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. సో ఈ మొత్తం వ్యవహారంలో ఏపీ డీజీపీ ఇన్వాల్వ్ అయినారు, కేంద్ర హోంశాఖ ఇన్వాల్వ్ అవుతుంది, అదేవిధంగా గవర్నర్ గారు కూడా ఇన్వాల్వ్ అయినారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు ఎప్పుడైనా ఉండబోతోంది. నేను ఇదివరకు వీడియోలో చెప్పినట్టు నెక్స్ట్ 15 రోజుల్లో ఏమైనా జరగవచ్చు అనే దాంట్లో తొలి దశ ఇది. ఇది తొలి దశ. ఎందుకంటే హయ్యర్ అథారిటీస్ ఒక చోట మీట్ అవ్వడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. చిన్న చేపల కోసం వాళ్ళు మీట్ అయ్యే దాఖలాలు అసలే లేవు. కాబట్టి వీళ్ళ భేటీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందే అని చెప్పడంలో ఆశ్చర్యమే లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కంటికి ఎదుటికి కనపడలేదు, కానీ మొన్నటికి మొన్న ఏదైతే 11 కోట్లు పట్టుబడినాయో 12 పెట్టెల్లో ఆ వ్యవహారం కానీ, అదేవిధంగా మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి పిఎల్ఆర్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్స్లో మనీ సీజ్ చేయడం కానీ, ఇంకా వేరే ఇతర ఇతర అకౌంట్లో 63 కోట్ల రూపాయలు దాదాపు ఈ సిట్ అధికారులు సీజ్ చేయడం కానీ, ఇవన్నీ వ్యవహారాలు మనం చూస్తూ వస్తే జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో దడబుట్టేసింది. ఈ క్రమంలో ఆయన నెల్లూరు పర్యటన చేయడం కానీ, రానున్న 2-3 రోజుల్లో వేరే జిల్లాలకు పర్యటన చేయాలని చెప్పి ఆయన ప్లాన్ చేస్తుండడము, లేదా ప్రజల్లో ఆయనకేదో ఫేమ్ ఉన్నట్టు ఈ వ్యవహారాన్ని మొత్తం మిస్లీడ్ చేసే విధంగా చంద్రబాబు గారి పైన పర్సనల్ అటాక్స్ చేయడం కానీ, ఈ విధంగా ప్రజల్లో ఉద్రేకం రేకెత్తిస్తూ ఉన్నారు ఆయన. ఈ క్రమంలో సెక్యూరిటీని హై అలర్ట్ చేయాల్సిన బాధ్యత ఈ డీజీపీ గారికి, అదేవిధంగా రాష్ట్ర హోంశాఖకి, కేంద్ర హోంశాఖకి ఖచ్చితంగా బాధ్యత ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు తప్పదు తప్పదు, రానున్న 15 రోజులు, ముఖ్యంగా ఈ ఆగస్టు 11వ తారీఖున ఉంది అని చెప్పి పెద్ద పెద్ద నిపుణులు చెప్తా ఉన్నారు. ఇది ఓవరాల్ విషయం. ధన్యవాదాలండి.